హాయ్ అండి. వచ్చిన కస్టమర్స్ అందరూ ఆఫర్స్ లేవా, ఆఫర్స్ లేవా, ఓన్లీ ఫెస్టివల్స్కేనా ఆఫర్స్ అని అంటున్నారండి. లేదండి, కార్తీక మాసం వచ్చేసింది. కార్తీక మాసం కూడా మనకు ఒక పండగ వాతావరణం ఉంటుంది కదండి. టోటల్ ఇయర్లో కార్తీక మాసం టెంపుల్స్కి ఎక్కువగా వెళ్తాం. అండ్ ఇంటి ముందు ప్రతిరోజు దీపాలు వెలిగిస్తాం. సో పండగలాగే ఉంటుంది కదండి. సో ఆఫర్స్ మీకోసం అయితే నేను తీసుకొచ్చేసాను. ఇలాంటి ఉపాడ పట్టు శారీస్, కంచి పట్టు శారీస్ అన్ని వెరైటీస్ ఉంటాయండి. flat 25% డిస్కౌంట్లో ఉంటుంది. అండ్ ఫ్యాన్సీ శారీస్ అండి. ఫ్యాన్సీ శారీస్ అన్నీ మీకు 50% డిస్కౌంట్లో ఉంటుంది. అండ్ ఇంకా సింగిల్ సింగిల్ ఉన్న శారీస్ అన్నీ మీకు flat 60% డిస్కౌంట్లో ఉంటాయండి. ఈ విధంగా వెరైటీస్ అన్నీ ఉంటాయి. కుర్తీ సెట్స్ కూడా అండి, చాలా వెరైటీస్ వచ్చాయి. అన్ని వీడియోలో చూపించలేదు. Feeding tops, feeding kurti sets అన్ని వెరైటీస్ ఉంటాయండి మన షాప్లో. And men's wear, boys wear అన్ని వెరైటీస్ ఉంటాయి. టోటల్ ఫ్యామిలీ షాపింగ్ మన షాప్లో చేసుకోవాలి. మన షాప్ తిరుమల మార్కెటింగ్, అడపాల స్ట్రీట్, నియర్ పంచాయతీ ఆఫీస్, కదిరి అండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి తిరుమల మార్కెటింగ్ at the rate of.